Friends, welcome back to R K Creations. ఈ రోజు అయితే మనం పాత ట్వంటీ rupees నోట్, అదే విధంగా పాత యాభై రూపాయల నోటు గురించి తెలుసుకుందాము. ఈ రోజు మనము వీటి కాస్ట్ ఎంత, మనకి మార్కెట్లో అమ్మితే ఎంత వస్తుంది, వీటి యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది అయితే ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. సో తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. చేతిలో ఉన్నటువంటి నోట్ వచ్చేసి పాత ట్వంటీ rupees నోటు. ఈ నోట్ యొక్క ప్రైస్ ఎంత ఉంది మార్కెట్లో అనేది మనం అయితే ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది పాత ట్వంటీ rupees నోటు. ఇక్కడ సీరియల్ నెంబర్ చూడొచ్చు మీరు. ఇక్కడ చూసినట్లయితే గాంధీ గారి బొమ్మకు బదులుగా మూడు సింహాల ఇమేజ్ అయితే ఇచ్చారు. అదే విధంగా ఇట్లు లెఫ్ట్ సైడ్ లో కూడా మూడు సింహాలు అయితే మనకు కనిపిస్తున్నాయి ఇమేజ్ లో చూడొచ్చు. అదే విధంగా ఇక్కడ చూడొచ్చు, మనకి థర్టీన్ లాంగ్వేజెస్ అయితే ఇందులో ప్రింట్ చేసి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇరవై రూపాయలు అని తెలుగులో కూడా ఉన్నది. సో దీని బ్యాక్ సైడ్ అయితే చూద్దాము. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇది కోనార్క్ వీల్ అంటారు కదా, కోనార్క్ వీల్. ఇది మనకు కోనార్క్ టెంపుల్ దగ్గర అయితే ఈ వీల్ కనిపిస్తుంది. ఇదైతే ఆఫ్ ఏ ఉంది. ఇలాంటి వీల్ ఫుల్ ఉన్న నోట్ కూడా ఉంటుంది. అలాంటిది ఉంటే మీకు అయితే ఇంకా ఎక్కువ రేట్ అయితే రావచ్చు ఆన్లైన్ మార్కెట్ లో. సో ఇక్కడ చూస్తే మనము కోనార్క్ వీలు, తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ లో అయితే మూడు సింహాలు కూడా కనిపిస్తున్నాయి. సో అదే విధంగా మళ్ళీ ఇక్కడ చూస్తే మనకి ఇటు సైడ్ చూడొచ్చు, ఇందులో కూడా మనకి ట్వంటీ అని అయితే కనిపిస్తుంది. ఆన్లైన్ మార్కెట్ లో దీని ప్రైస్ వచ్చేసి అయితే మన కాయిన్స్ బజార్ లో త్రీ థౌజండ్ rupees గా అయితే ఉంది. మీ దగ్గర ఎలాంటి ఓల్డ్ కాయిన్ ఉంటే కాయిన్స్ బజార్ లో పెట్టి సేల్ చేసుకోండి, లేకపోతే పర్సనల్ గా ఎవరైనా కొన్నా గానీ అమ్ముకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మనం ఫిఫ్టీ rupees నోటు గురించి చూద్దాము. ఇదైతే old fifty rupees note. ఇదైతే కొంచెం నీట్ గా కొత్తగానే ఉంది, ఇంకా చూడొచ్చు. ఈ యొక్క గవర్నర్ వచ్చేసి రంగరాజన్ గారు. ఇక్కడ మూడు సింహాలు కూడా కనిపిస్తున్నాయి కదా. గాంధీ గారి బొమ్మ లేకుండా ఇలా మూడు సింహాలు ఉన్న ఓల్డ్ నోట్ అన్నమాట ఇది. సో దీని బ్యాక్ సైడ్ చూద్దాము. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ పార్లమెంట్ ఇమేజ్ అయితే ఉన్నది. పార్లమెంట్ ఇమేజ్ ఇక్కడ ఖాళీ స్పేస్ లో కూడా మూడు సింహాలు అయితే కనిపిస్తున్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసి ఆన్లైన్ మార్కెట్ లో మనకి ట్వంటీ థౌజండ్ అయితే ఉంది దీని ప్రైస్. సో ఎవరి దగ్గర అయినా ఇలాంటి నోట్స్ ఉంటే జాగ్రత్త పెట్టుకోండి. కాయిన్స్ బజార్లో పెడితే మీరైతే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో దీని ప్రైస్ అయితే ట్వంటీ కే. సో ఈ రెండు నోట్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు. Old fifty and old twenty rupees note చూడొచ్చు మనము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.